హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. ఇలా వచ్చేసి మా వీడియో ఏంటంటే చికెన్ కూరను బాగా వేస్తుండు మా చిన్నోడు. ఎలా వండుతుండో చూడండి ఫ్రెండ్స్, వేచి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ముందుగా చికెన్ అయితే కోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను దీన్ని కలుపుకున్నాను. దీంట్లో కారం, పసుపు, అల్లం, కొత్తిమీర, ఉల్లిగడ్డ వేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మనం మసాలా అయితే ఎంచుకున్నాము. మసాలా ధనియాలు, బగారా పువ్వు, బగారా ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకున్నాము. వీటిని మనం వేయించుకుందాం. తర్వాత మనం ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ని చూస్తున్న వారికి లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మనం స్టవ్ అంట పెట్టుకుందాం. అయితే అంత పెట్టుకున్నాను. మనమైతే మసాలా వేయించుకుందాం. ఎవరు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఇవి వేయించుకున్నాను. ఒక బౌల్లోకి అయితే తీసుకుంటా. ఇప్పుడైతే నేను ఒక బౌల్లో తీసుకున్నా. దీన్ని అయితే పక్క పెట్టేసుకుందాం. మనమైతే గంజు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం నూనె పోసుకుందాం కూర తగ్గట్టు. నూనె అయితే వేడి కావాలి. ఇప్పుడైతే నూనె వేడయింది. మనమైతే ఉల్లిగడ్డ చూడండి, ఇప్పుడైతే నేను వేసుకుంటా. మనం కారం వేసుకున్నాం కాడి చేసి కొన్ని లైట్గా టేస్ట్ వచ్చే వరకు పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
ఈజీగా ఉంటుందండి ఇదైతే. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే ఈజీ చూడండి, ఇదైతే కలిపి పెట్టుకున్నది. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాడే ఏం లేదు. కలబెట్టుకోవాలి. మనమైతే ఇప్పుడు గోల దాకా అయితే మూత పెట్టుకుందాం.
చికెన్ చికెన్ కలిపి పెట్టుకున్నాను చెప్పవా?
కూర గోల అంతలా మనం అయితే మసాలా నూరుకుందాం. మసాలా అయితే నూరుకున్నాను. ఇప్పుడైతే పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి కలబెట్టుకుందాం. మళ్ళీ అల్లగాడుకుంటే ఇబ్బంది అవుతుంది. మధ్యలో మధ్యలో కలబెట్టుకోవాలి కూరని, అప్పుడు అనేది టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుందాం. గోల్ రావాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో 2 వీడియోలు కదా. ఇప్పుడైతే మనకు బగారాకు నీళ్లు నానబెట్టుకున్నాం. నేనైతే గిలాసన్నర బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం బగారా అయితే పొయ్యి మీద వేసుకుందాం. అంతలో చికెన్ అయితే గోలుతుంది. చికెన్ అయితే ఒకసారి కలబెట్టుకుందాం. ముందుగా అయితే కొంచెం చిన్నగా పెట్టుకుందాం సిమ్లో. ఇప్పుడైతే నేను గంజి పెట్టుకుంటాను ఇలా బగారాకు అయితే. స్టవ్ అంటే పెట్టుకున్నా. ఇదైతే వేడి కావాలి. నూనె అయితే వేడవుతుంది. మూకుడైతే వేడవుతుంది. ఇప్పుడైతే నేనైతే నెయ్యి వేసుకుంటా. నెయ్యి వేసుకొని తర్వాత నూనె పోసుకుందాం.
ఇప్పుడు నెయ్యి అయితే కరిగిపోయింది. నేనైతే బగారా తగ్గట్టు నూనె అయితే పోసుకుంటా. పోసిన బగారా తగ్గట్టు అయితే నూనె అయితే వేడైనా, మన నూనె వేడైనాక దుకాణంలో అయితే నేనైతే 10 రూపాయలు పెట్టి బగారా మసాలా అంటే ఇచ్చిళ్ళు. ఒక పువ్వు, బగారా ఆకులు, స్టార్ పువ్వు, ఇదైతే నాకు తెలియదు, ఇదైతే జీలకర్ర, అయితే దాల్చిన చెక్క, లవంగాలు అయితే ఉన్నాయి. దీన్ని అయితే నూనె వేడైనాక వేసుకుందాం. అంతలా నూనె వేడైనంతలా కూర కలబెట్టుకుందాం. మళ్ళీ కూర ఆడడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మూత పెట్టు. నూనె సూత వేడయ్యింది. ఇప్పుడైతే నేను వేసుకుంటా ఇవి మసాలా. ఇవైతే వేసుకుంటున్నా. బగారా ఆకులు అయితే వేసుకుంటానా. ఇప్పుడైతే నేనైతే ఉల్లిగడ్డ వేసుకుంటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, బగారా పువ్వు ఇవైతే ఇప్పుడు కలబెట్టేసుకుంటా. తగినంత ఉప్పు, ఇప్పుడైతే ఇది గోలాలి. ఇప్పుడైతే గోలినాయి. ఇప్పుడైతే మనం ఏ ఏ గిలాస్తో బియ్యం పోసుకున్నామో ఆ గిలాస్ తోటి నీళ్ళు అయితే పోసుకోవాలి. నేనైతే గిలాసున్నర బియ్యం తీసుకున్నా కాబట్టి నేనైతే 3 గ్లాసులు పోసుకుంటా.
ఇప్పుడైతే ఇదైతే ఎసరు రావాలి. ఇప్పుడైతే దీనికి ఎసరు వచ్చేంతలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కూరను చూద్దాం. మన కూర అయితే వేడి వేడిగా గోలుతుంది. ఈ నీళ్ళు ఇనికినాక కొన్ని లైట్గా నీళ్ళు పోసుకుంటే కూర రెడీ అయిపోతుంది. మనమైతే దీంట్లోకి మసాలా అయితే వేసుకుందాం. బగార్లకు సుతా ఇదే వేసుకోవాలి. ఏదో కొంచెం వేసుకుంటున్నా, మళ్ళీ బగార్లకు కావాలి కదా. అదే కలుపుతుంది. మా ఛానల్ని ఎవరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఎంతో ముందుకు వెళ్తాం friends. Please friends, subscribe to my channel. నేనైతే మూత పెట్టేసుకున్నాను. కూర అయితే మూత తీసేసుకున్నాను. ఇప్పుడైతే కూరలో అయితే లైట్గా కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఇంకా నీళ్ళు అయితే మసలే లేదు. నేనైతే ఈ బగారా వేసుకున్నా. ఇది అరగడానికి ఉప్పు నేనైతే ఇల్లు వేసుకుంటాను. ఇది మనము మసాలా దాకా దీన్ని మూత పెట్టుకోవాలి. కొంచెం స్టవ్ స్పీడ్లో పెట్టుకుందాం. ఈ కూరలు అయితే మనం నీళ్ళు పోసుకుందాం. కూర తగ్గట్టు అయితే నేను నీళ్ళు పోసుకుంటా. కూర అయితే కలబెట్టుకుంటా. అంతా కొత్తిమీర వేసుకుందాం. మసాలా మూత పెట్టు. మన అయితే నీళ్ళు అయితే మసులుతానే మన వాటర్ అయితే. ఇప్పుడైతే మనం నూరుకున్న మసాలా అయితే వేసుకుందాం. ఇంకా ఒకసారి అయితే కలబెట్టుకుందాం.
ఇప్పుడైతే నీళ్ళు మసులుతానే మీకు కనబడుతుంది కదా, చూడండి. ఇప్పుడైతే మనం మన బియ్యాన్ని అయితే వేసుకుందాం, రైస్ని. ఇప్పుడైతే అన్నాన్ని అయితే కలబెట్టి చూసుకుందాం. ఎంత కలబెట్టుకుంటే మంచిగా ఎటు ఒక పక్క కుడకకుండా అవుతుంది, మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మన అన్నం ఉడికేంత చికెన్ కూర అయితే ఉడికిందో ఉడకలేదో చూసుకుందాం. ఇప్పుడైతే ఇదైతే ఉడికినట్టయితే అనిపించింది నాకైతే, చాలా చాలా దగ్గర పడ్డది కాబట్టి మంచిగా ఉన్నది. నేనైతే ఇప్పుడు బంద్ చేసుకుంటున్నాను friends. Like, share, comment, subscribe. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుందాం. మన చికెన్ కూర, వేడి వేడి చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి ఒకటి మర్చిపోతున్నారు కదా మీరందరూ, నేను మర్చిపోను. చూడండి, మూత తీసేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం, బంద్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే కలర్ పోసుకుందాం. కలర్ పోసేసుకున్నాం, మూత పెట్టుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇది అయితే మగ్గుతుంది. మనం అయితే లైట్గా నెయ్యి అయితే వేడి చేసుకుందాం. కొంచెం నెయ్యి వేడి చేసుకున్నాం, దీంట్లో అయితే మీద పోసుకుందాం.
ఇప్పుడైతే మూత పెట్టుకున్నాం, మగ్గుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మన చికెన్ కూర బగారా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా చికెన్ కూర బాగా అయితే రెడీ అయిపోయింది. మా వీడియో చూసే వాళ్ళకి ఇంకో కొంతమందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా కొంత గంట పక్క పొంటి గంట సింబల్ ఉంటుంది, దాన్ని టంగ్ అని కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలని కోరుచున్నాను friends. Bye.
Bye friends.